న్యూస్ కి స్వాగతం నేను మీ దివ్య ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ ఆఫ్ ది ఇయర్ రెండు వేల ఇరవై ఐదు అవార్డు అందుకున్న శ్రీమతి కోమలా వైకుంఠన్ నంద్యాల జిల్లా అహోబిలంలో మలోలన్ టూర్స్ అండ్ రిలీజియస్ సర్వీసెస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీమతి కోమల వైకుంఠన్ ఆదివారం చెన్నైలో జరిగిన సౌత్ ఐకానిక్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ ఆఫ్ ది ఇయర్ రెండు వేల ఇరవై ఐదు అవార్డు అందుకున్నారు రెండు వేల పన్నెండులో స్థాపించబడిన అహోబిలం మలోలన్ టూర్స్ అండ్ రిలీజియస్ సర్వీసెస్ సాంప్రదాయ విలువలను కాపాడుకుంటూ ఆధ్యాత్మిక మరియు పుణ్యక్షేత్ర యాత్ర సేవలు అందించడంలో ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుంది శ్రీమతి కోమల వైకుంఠన్ నాయకత్వంలో ఈ సంస్థ విశ్వాసం భక్తి మరియు సేవా నాణ్యతలో అనన్యమైన స్థాయికి ఎదిగింది